సార్ అప్పటికి అయిపోతుంది. మీరు ఒకసారి చూడండి సార్, 30-40 ఫీట్ల లోతు మట్టి.
అది ఇప్పుడే అయిందా?
రోజు అవుతుంది సార్.
అదే అంటున్నా, దాని పర్పస్ లేకుండా నువ్వు అన్నట్టు ఏది లేకుండా వేస్తున్నప్పుడు అప్పుడు అది ఇది ఒక పద్ధతిలో పోతుంది.
అడిగినప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు సార్. అడిగినప్పుడు బండ్లు ఆపినప్పుడు కూడా.
ప్రభుత్వం నుంచి కొట్లాడుతున్నాం. CM programme వాళ్ళకైతే తీసుకుపోవచ్చు సార్. CM programme వాళ్ళు ఫ్రీగా కొడుతున్నారు సార్.
ప్రోగ్రామ్కి ఏమన్నా వేరే ఏమన్నా కమర్షియల్ పర్పసా?
వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. వాళ్ళు కాంట్రాక్టర్లు కాదు, తీసుకున్నారు, ఫ్రీగా కొడుతున్నారు సార్.
దేనికి ఫ్రీ కాకపోతే వాళ్ళు కాంట్రాక్ట్ కొట్టాలి. అది ఫ్రీ తీసుకో, డౌట్ ఉంటే పోయి చేసుకో.
నాకెందుకు సార్? అది మంచి ఉద్దేశం సార్, మీకు కాదనట్లేదు.
మరి
కానీ మా ఊళ్ళో ఒక ట్రాక్టర్ మట్టి తీసుకపోతే మా ఊళ్ళో కూడా కొట్టుకొని ఇస్తున్నారు, మా ఊళ్ళో పైన కేసులు పెడుతున్నారు, ఫైన్లు వేస్తున్నారు. దాని పరిస్థితి ఏంటి సార్?
దేనికి అంటే నువ్వు
ఊరు ప్రజలకు,
మా ఊరు ప్రజలు సార్.
దేనికి అప్పుడు నువ్వు అతని నువ్వు కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకుని చేసుకో.
మా ఊరు ప్రజలకు ఇల్లు కట్టుకుంటే అనేక సందర్భాలు ఇచ్చినాం సార్ మేము.
అదే అడుగు మరి, అడుగు అదే క్వశ్చన్ అడగమ్మా.
సార్ అంటే అధికారులకు ఒక న్యాయము, సీఎంకి ఒక న్యాయము, ప్రజలకు ఒక న్యాయం ఉంటుంది సార్.
అదే క్వశ్చన్ నువ్వు పోయి అడుగు, వాళ్ళని అడుగు చెప్పు అంటాను ముచ్చట.
మేము అడుగుతాం సార్, అదే అధికారులు రావాలంటున్నాం సార్ సార్.
అడుగు, అనడానికి నీకు అధికారం కానీ ఆపడానికి నీకు అధికారం లేదు.
అదే అధికారులు రావాలంటున్నాం సార్ మేము.
ఎవరు అధికారం అంటే?
ఏదైతే ప్రభుత్వ భూమి నుంచి వెళ్ళి CM గారి ప్రోగ్రామ్ అని చెప్పేసి కనీసం అనుమతులు లేకుండా, ఎట్లాంటి వేబిల్లు లేకుండా, అంటే ప్రభుత్వం అంటే ఎట్లాంటి దొంగ పనులు అయినా చేయొచ్చు అని ఒక తప్పుడు, అంటే ఇది ఒక ప్రజలకు ఒక తప్పుడు ఆలోచనను, ఆ సంకేతాన్ని ఇస్తూ కూడా ఈరోజు మట్టి తరలింపు అనేది జరుగుతుంది. దీన్ని అడ్డుకుంటే అంటే మా ఊరు గ్రామ ప్రజలకు ఒక ట్రిప్పు మట్టి కొట్టుకుందామంటే అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి. అధికారులు ఇబ్బంది పెడుతున్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళపైన కేసులు పెడుతున్నారు, సీజ్ చేస్తున్నారు. రాఘపూర్ ప్రజలు మాత్రం బయటికి వెళ్ళి 10,000 20,000 పెట్టి మట్టి కొట్టుకుంటే ఈ రాఘపూర్ మట్టి మాత్రము బయట ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు కానీ అనేక రకాల సుమారు 10 ఎకరాల భూమిలో నుంచి వెళ్ళి ఒక 100 ఫీట్ల లోతు నుంచి వెళ్ళి ఇక్కడ మీరు చూడొచ్చు, చెరువును తలపిస్తే ఇక్కడ రాఘపూర్లో మీరు ఆ కూరీలను చూస్తే తరలిస్తున్న పరిస్థితి ఉంది. వీటిపైన ఎట్లాంటి చర్యలు కానీ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ తీసుకున్న పరిస్థితి లేదు. మేము ఆపి ప్రజలను అంటే రాఘపూర్ ప్రజలకు కొట్టుకుంటే ఇట్లాంటి ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పి మేము ఆపితే పోలీసులే మా పైన ఇబ్బందులు పెట్టే గురి చేసే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇది ప్రజలకు అనుకూలమైన ప్రభుత్వం అని చెప్తున్న మీరు, గొప్పలు చెప్తున్న మీరు ఈరోజు ప్రభుత్వ ఆస్తులు మీరు ఏ రకంగా ధ్వంసం చేస్తున్నారు? కనీసం బేబీలు లేకుండా ఈ రాత్రి వేళల్లో, ఈ రాత్రి 8 గంటలకు 9 గంటలకు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అంటే మైనింగ్ వాళ్ళు కానీ లేకపోతే ఇరిగేషన్ వాళ్ళు కానీ లేకపోతే ట్రాఫిక్ వాళ్ళు కానీ మీకు రాత్రి 7 తర్వాత 6 తర్వాత మీరు మైనింగ్ చేయొద్దు అని, మట్టి తరలించొద్దు అని జీవోలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. కానీ మీకు CM programme అని చెప్పేసి మీరు ఇష్టానుసారంగా మట్టి తరలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వం మీ చేతుల్లో ఉందని చెప్పేసి, అధికారులు మీ చేతుల్లో ఉన్నారని చెప్పేసి మీ ఇష్టానుసారంగా రాఘపూర్ సంపదను మీరు దోసుకొని అమ్ముకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇట్లాంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. లేకపోతే భవిష్యత్తులో రాఘపూర్ ప్రజలందరూ కూడా పోగు చేసుకొని ఇక్కడి నుంచి ట్రిప్పు మట్టి కూడా బయటికి తీసుకోపోకుండా రాఘపూర్ స్టేజ్ పైన ధర్నా కూడా సందర్భంగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.